Hi masters, for you మీకోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ప్రతిరోజు మన ఛానల్లోని స్వాధ్యాయం జరుగుతుంది మాస్టర్స్. ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన నాగమల్లేశ్వరమ్మ గారు ప్రత్తిపాడు నుంచి వచ్చారు. మేడం గారు సాదరంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ భాగవత సన్నివేశాల అంతరార్థం. ఈ గొప్ప ఆత్మజ్ఞానం అందించడానికి మేడం గారికి welcome చెప్దాం మాస్టర్స్. నమస్తే మేడం, welcome madam.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు గారికి, బ్రహ్మ విద్వర్ష తటవర్తి రాజలక్ష్మి గారికి, అలాగే జూమ్లో పాల్గొన్న మాస్టర్స్ అందరికీ ఆత్మ ప్రణామాలండి. నేను ఈరోజు తీసుకున్న టాపిక్ భాగవత సన్నివేశాలు, శ్రీకృష్ణుడి లీలలు, అంతరార్థాలు తెలుసుకుందాం. మనం కొన్ని విషయాలు గత 3 రోజులుగా తెలుసుకుంటున్నాము. ఈరోజు మనం తెలుసుకునేది ఏమిటి అంటే, శ్రీకృష్ణుడు చాణూర ముష్టికులనే మల్లులను ఓడించటం, మదపటేనుగును నేల కోల్చటం. శ్రీకృష్ణు బలరాములు రాక్షస రాజైన కంసుని చంపి ధర్మాన్ని స్థాపించే ప్రయత్నంలో కంసుని కోటలో ప్రవేశించారు. వారిని కంసుడు తన రాజప్రసాదంలోకి రానివ్వకుండా చేయటానికి, వారిని చంపటానికి అపారమైన బలసంపన్నులైన చాణూర ముష్టికలనే మల్ల యుద్ధ వీరులను ప్రయోగించాడు. కానీ వారికి శ్రీకృష్ణ బలరాములు అవలీలగా ఓడించారు. అలాగే మత్తెక్కిన మదగజాన్ని కూడా బలరామకృష్ణుల మీద ప్రయోగించాడు. కానీ ఆ మదగజాన్ని కూడా శ్రీకృష్ణుడు నేల కూల్చాడు. అంటే దీని అర్థం, లోకంలో ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేసే వారికి ఎన్నో అవరోధాలు ఎదురవుతాయి, ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ అవి ఎంతటివైనా, ఎంతటి బలవత్తరమైన వాటినన్నిటినీ వారు అతి సునాయాసంగా, అంటే అతి తేలికగా అలా అధిగమించగలరని తెలియజెప్పటమే దీని అంతరార్థం. అందుచేత మనం ధర్మాన్ని అనుసరించాలని, ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేయాలని, అప్పుడు మన జీవితంలో కూడా ఎన్ని అవరోధాలు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా మనం తేలిగ్గా అధిగమించగలమని చెప్పటమే ఈ సన్నివేశం అంతరార్థం. మనం గమనించుకుంటే లోకంలో ఇప్పుడు పత్రిజీ గారు ధర్మ సంస్థాపన కోసం సత్యాన్ని అందరినీ దుఃఖం నుంచి నివారించే మార్గంలో ఎంతో ప్రయత్నం చేసి ఎన్నో లక్షల మందిని దుఃఖ నివారణ మార్గంలో వైపు పయనింప చేస్తే, TV9 వాళ్ళు ఆయన మీద ఎన్నో దుష్ప్రచారాలు చేశారు. దుష్ప్రచారాలు చేస్తే ఏమైంది? ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలా. పిరమిడ్ మాస్టర్సు చర్య తీసుకుంటాము అంటే ఏమీ వద్దు అని పత్రిజీ గారు సహనంతో ధర్మాన్ని స్థాపించడానికి ఎంతో ఓర్చుకుంటే ఏమైంది? ఆ టీవీ ఛానల్ మూసేయవలసి వచ్చింది, వాళ్ళు జైలు పాలు అవ్వాల్సి వచ్చింది. ఆ TV9 వాళ్లే కడ్తాల్లో మొన్న యజ్ఞం జరిగేటప్పుడు కోటి రూపాయలు విరాళంగా ఇవ్వటము జరిగింది. అంటే వారి తప్పు వాళ్ళు తెలుసుకొని పశ్చాత్తాప పడ్డారు అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. ధర్మాన్ని స్థాపించే వారికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా వారు అవలీలగా ప్రకృతి సహకారంతో జయించగలరు అని ఈ కృష్ణుడు ఇక్కడ ఆ సందేశం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక కృష్ణుడు కంసుడిని ఎలా సంహరించాడు? రాక్షస గుణాలు కలిగిన రాజైన కంసుడు ఎన్ని పన్నాగాలు పన్నినా, ఎన్ని జిత్తులు ప్రదర్శించినా, ఎన్ని మాయోపాయాలు చేసినా చివరకు శ్రీకృష్ణుడు కంసుణ్ణి సంహరించడం జరిగింది. దీనిలో కూడా అంతరార్థం ఉంది. కంసుడు శ్రీకృష్ణునికి దగ్గర బంధువు, స్వయానా మేనమామ అయినా సరే కృష్ణుణ్ణి శిక్షించాడు. దీనిలోని సందేశం ఏమిటంటే భగవంతునికి రాగద్వేషాలు ఉండవని, ఆయనకు అందరూ సమానమని, ఆయనకు తనవారని పరాయి వారని దగ్గర వారని అనురాగము, ఇతరులని ద్వేషమని ఉండదని మనం తెలుసుకోవచ్చు. అంతేకాదు, వారు ఎలాంటి వారైనా తప్పులు చేస్తే, రాక్షసంగా ప్రవర్తిస్తే, ధర్మాన్ని తప్పితే శిక్షింపబడతారని కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు లోకంలో ఎవరివైనా సరే తన వారైతే ప్రేమ, మమత, అనురాగం ఉంటుంది. పరాయి వారైతే ద్వేషం ఉంటుంది. ఈర్ష్యా ద్వేషాలు పరాయి వారి మీద ఉంటాయి. కానీ భగవంతుడికి తన సొంత మేనమామైన రాక్షసుడైనందుకు సంహరించాడు. సొంత మేనమామైనా కానీ తను రాక్షసుడు కాబట్టి, రాక్షస గుణాలు ఉన్నవాడు కాబట్టి కంసుడు కృష్ణుడు సంహరించడం జరిగింది. ఎందుచేతనంటే చాలామంది శ్రీకృష్ణుని బొమ్మను పూజలు చేస్తూ, భజనలు చేస్తూ తాము శ్రీకృష్ణ భగవానికి దగ్గర దగ్గర అయిపోయినట్లుగా భావిస్తూ ఉంటారు. కానీ అలాగే వారి నామాలు పెట్టుకొని వారి ఉంగరాలు ధరించి తాను కృష్ణునికి ఇష్టమైపోయినట్లుగా భావిస్తారు. అంతేకాదు, తాను హిందువుని కాబట్టి తానంటే కృష్ణుడు ఇష్టపడతాడని కూడా భావిస్తారు. అలా భావిస్తూ చేయకూడని పనులు చేస్తూ తాను శ్రీకృష్ణుడికి ఇష్టులైపోయినట్లు భావిస్తారు. తాము ఎలా ప్రవర్తించినా పూజలు భజనలు చేస్తున్నాం కదా, పారాయణాలు చేస్తున్నాను కాబట్టి ఆయన మమ్మల్ని రక్షిస్తాడు అనుకుంటారు. ఆయన మమ్మల్ని ఏమీ చేయడని అనుకుంటారు. కానీ కృష్ణుడు తన సొంత మేనమామనైన రాక్షస గుణాలుంటే శిక్షించాడని దీనిలో అర్థం చేసుకోవచ్చు. కానీ పై సన్నివేశాన్ని బట్టి భగవానునికి అందరూ సమానమే అని తెలుసుకోవాలి. వారు హిందువులైనా సరే, ఎన్ని పూజలు చేసినా సరే, ఎన్ని ప్రార్థనలు చేసినా సరే, ఎన్ని భజనలు చేసినా సరే, దుర్మార్గంగా రాక్షసంగా ప్రవర్తిస్తే, అంటే ఇతరులను ఇతర జీవులను హింసించి ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తే కఠినంగా శిక్షింపబడతారని తెలుసుకోవాలి. కానీ వారు హిందువులు కాకపోయినా, పూజలు చెయ్యకపోయినా, భజనలు చెయ్యకపోయినా, ప్రార్థనలు చెయ్యకపోయినా, హారతులు ఇవ్వకపోయినా, నామాలు బొట్లు పెట్టుకోకపోయినా, విభూతులు ధరించకపోయినా, తాళ్ళు ఉంగరాలు ధరించకపోయినా, వారే కనుక అహింసను పాటిస్తూ న్యాయంగా ధర్మంగా ప్రవర్తిస్తే, మంచి చేస్తుంటే వారు తప్పకుండా రక్షించబడతారు. అంటే ఇక్కడ పూజలు భజనల వలన రక్షింపబడరు, వాళ్ళు న్యాయంగా ధర్మంగా ప్రవర్తించిన వారు రక్షింపబడతారు అనేది దీని అంతరార్థం. తెలియజెప్పటమే ఈ సన్నివేశంలోనే అంతరార్థం. అందుచేత భగవంతునికి అందరూ ఒకటేనని తెలుసుకోవాలి. ఆయనకు స్వపర భేదం లేదు, రాగద్వేషాలు లేవు, అహంకార మమకారాలు లేవు, అరిషడ్వర్గాలు లేవు. అందరూ ఆయన రూపాలే కనుక. అంతేకాని తాను హిందువుని అనుకుంటూ పూజలు చేస్తున్నాను అనుకుంటూ తప్పులు పాపాలు చేస్తే శిక్షలు తప్పవు, అంటే కష్టాలు తప్పవు అని తెలుసుకోవాలి. అదే ఈ సన్నివేశంలోని అంతరార్థం. మనం అలా ప్రవర్తించకూడదని చెప్పటమే కృష్ణుడు ఈ సన్నివేశంలోని సందేశం. అర్థం చేసుకుంటే మనం ఎలా ఉండాలి అంటే పూజలు భజనలు చేయటం కాదు, ధర్మంగా న్యాయంగా జీవించాలి, తప్పులు పాపాలు చేయకూడదు. అప్పుడు భగవంతుడు ఎప్పుడూ రక్షిస్తాడు అని తెలుసుకోవాలి. ఇంకా తర్వాత శిశుపాలుడిని 100 తప్పులు క్షమించాడండి. 100 తప్పులు ఎలా క్షమించాడు? శ్రీకృష్ణ భగవానుడు శిశుపాలుడు ఎన్ని తప్పులు చేసుకున్నా ఊరుకున్నాడు. అలా 100 తప్పుల వరకు క్షమించాడు. కానీ 100 తప్పులు చేయగానే ఊరుకోలేదు. శిశుపాలుని శిక్షించాడు, శిరస్సు ఖండించాడు. ఈ సన్నివేశం యొక్క అంతరార్థం ఏమిటంటే, సృష్టిలో ఒక ధర్మశాస్త్రం ఉంది. అంటే ధర్మశాస్త్రం ఉంది. అదేమిటంటే ఎవరైనా పాపం చేసిన వెంటనే కష్టం రాదు, అంటే శిక్ష పడదు. పాపం పండితేనే శిక్ష పడుతుంది, అంటే కష్టం వస్తుంది. ఈరోజు మొక్క నాటామండి, ఆ మొక్క పెరిగి పెద్దదవకుండా మనం మామిడి పండ్లు తినాలంటే తింటామా? పాపం చేయగానే కష్టం రాదు, ఆ పాపం పండినప్పుడే కష్టం వస్తుంది. అంటే భగవంతుడు క్షమించి ఎదురు చూస్తాడంట, వాడిలో మార్పు వస్తుందేమోనని, వాడు పశ్చాత్తాపడతాడేమో, వాడు తప్పు తెలుసుకుంటాడేమోనని ఎదురు చూసి ఎదురు చూసి వాడు పశ్చాత్తాపడకుండా తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటే భగవంతుడు తప్పక శిక్షిస్తాడు అని మనం అర్థం చేసుకోవాలి. అంటే శిశుపాలుడు కృష్ణుడికి ఎవరో కాదండి, సొంత మేనత్త కొడుకు. మేనత్త కొడుకైతే శిశుపాలుడు పుట్టగానే ఆయనకు 3 కాళ్ళు 3 చేతులు ఉన్నాయట. ఎవరి చేతిలో మరణం సంభవిస్తుందో వారు ఎత్తుకోగానే ఆ మూడో కాలి మూడో చెయ్యి రాలిపోతుంది అన్నారు. అంటే ఇక్కడ అంతరార్థం ఏమిటి అంటే, కృష్ణుడు ఎత్తుకోగానే మూడో చెయ్యి మూడో కాలు రాలిపోయిందట. అప్పుడు కృష్ణుడి మేనత్త, నాయన నీ చేతిలోనే నా కొడుకు మరణం ఉంది కాబట్టి నువ్వు ఎలా అయినా నా కొడుకుని రక్షించాలి అని అడిగిందట. అడిగితే అప్పుడు కృష్ణుడు అన్నాడట, అత్తా నేను 99 తప్పులు క్షమిస్తాను కానీ 100వ తప్పు క్షమించను అని చెప్పాడట. 99 తప్పులు శిశుపాలుడు కృష్ణుణ్ణి ద్వేషిస్తూ దూషిస్తూ ఎన్నో పాపాలు చేస్తే 100వ తప్పుకు చక్రాయుధంతో వధించాడు. మరి పాపం అంటే సృష్టి విరుద్ధమైన ధర్మ విరుద్ధమైన కర్మలే పాపం అంటారు. గుర్తుంచుకోండి, మనమంతా ఈ సృష్టిలో ఉన్నాము. అలాగే ఈ సృష్టిని సృష్టి చేసిన సృష్టికర్త కూడా ఉన్నాడు. ఆయననే అందరూ రకరకాల పేర్లతో పిలుస్తారు. ముస్లింలు అల్లా అంటారు, క్రిస్టియన్ తండ్రి అంటారు, హిందువులు భగవంతుడు పరమాత్మ అంటారు, పరబ్రహ్మ అంటారు, ఆది పరాశక్తి అంటారు, పరాశక్తి అంటారు, పరమేశ్వరుడు అంటారు, విశ్వాత్మ అంటారు, లలితాదేవి అని హిందువులు రకరకాల పేర్లతో పిలుస్తారు. ఇప్పుడు మన గవర్నమెంట్ కొన్ని రూల్స్ పెట్టిందండి. ట్రాఫిక్ రూల్స్ పెట్టినప్పుడు ఆ రూల్స్ను అతిక్రమిస్తే శిక్షలు ఎలా తప్పవో, భగవంతుడు పెట్టిన సృష్టి నియమాలను ఉల్లంఘిస్తే శిక్షలు తప్పవు అని తెలుసుకోవాలి. సృష్టిలో తనచే సృష్టించబడిన సమస్త జీవులు అంటే మానవులు జంతువులతో సహా అందరూ ఆనందంగా సుఖశాంతులతో జీవించడానికి, ఎవ్వరూ ఎవరిని హింసించకుండా బాధించకుండా ఉండటానికి, నష్టపరచకుండా కష్టపరచకుండా ఉండటానికి ఆయన ఈ సృష్టిలో కొన్ని నియమాలు ఏర్పాటు చేశాడు. ఆ నియమాలనే ధర్మాలు అన్నారు. అలా ఎవరైనా ఆ నియమాలు ఉల్లంఘించినా, అంటే ధర్మం అతిక్రమించినా, అంటే సృష్టి విరుద్ధంగా ప్రవర్తించినా, అంటే తమ వల్ల ఈ సృష్టిలోని ఇతర జీవులకు కానీ ప్రాణులకు కానీ కష్టం కలిగించినా, అంటే నష్టం కలిగించిన వారి సృష్టి ధర్మ సూక్ష్మాల ప్రకారం శిక్షలు పడతాయి అని తెలుసుకోవాలి. ఆ శిక్షలనే మనం ఏమనుకుంటున్నాం? కష్టాలు అంటున్నాం. గుర్తుంచుకోండి, మనకు కష్టాలు వచ్చాయి అంటే సృష్టి నియమాలను మనం ఉల్లంఘించాము అంటే సృష్టి నియమాలను అనుసరించే మనకు శిక్షలు పడ్డాయి అని అర్థం చేసుకోవాలి. మనకు కష్టం ఎందుకు వచ్చింది అంటే మనం ఎవరినో హింసించామని, బాధించామని అర్థం. సృష్టి ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించామని అర్థం. తెలుసుకోండి, ఏ కష్టమైనా, ఏ అనారోగ్యమైనా, ఏ సమస్య అయినా పాపం చేసిన వెంటనే రాదు. ఏదైనా సృష్టి యొక్క మరొక ధర్మ సూక్ష్మ ప్రకారం దానికి పాపం పండింది అంటారు. ఎందుచేతనంటే సృష్టిలో పాపం చేసిన వెంటనే శిక్ష పడదు, పాపం పండితేనే శిక్ష పడుతుంది. కారణం, తప్పు చేసిన ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వబడుతుంది. ఇప్పుడు మనం దొడ్లో ఉన్న వృక్షానికి ఒక పిందె పడిందండి, అది పండాలి అంటే కొంత సమయం పడుతుంది. అలాగే ఈ పాపం పండటానికి కూడా కొంత సమయం పడుతుంది. కారణం, తన తప్పును తను తెలుసుకుంటాడని, తప్పును సరిచేసుకుంటాడని. కానీ ఎవరైనా తను తన తప్పు తెలుసుకోకుండా, ఆ తప్పును మానకుండా మరలా మరలా అదే తప్పు చేస్తుంటే, మన ప్రవర్తన మార్చుకోకపోతే అతని తప్పును అతను తెలియపరచటానికే, అతని ప్రవర్తనలో మార్పు తీసుకురావటానికే తగిన శిక్ష వేయబడుతుంది. అంటే తప్పులు చేయటానికి, హింస చేయటానికి కూడా పరిమితి ఉంటుంది. ఆ పరిమితి దాటటాన్నే పాపం పండింది అంటారు. ఈ విషయాన్నే శిశుపాలుని సన్నివేశం ద్వారా లోకానికి తెలియజెప్పటం జరిగింది. అంటే శిశుపాలుడు భగవాన్ని దూషించి అవమానించాడు. కానీ భగవానుడు ఏమీ చేయలేదు. కారణం, అది మొదటి తప్పు కనుక. కానీ శిశుపాలుడు ఇది తెలుసుకోలేదు సరికదా విర్రవీగాడు. శ్రీకృష్ణుడు ఏమి చేయగలడు అనుకున్నాడు. మరలా మరలా దూషించాడు, అవమానించాడు. కానీ భగవానుడు ఏమీ మాట్లాడలేదు, అంటే ఏమీ చేయలేదు. ఓపిక పట్టాడు. శిశుపాలుడు ఇంకా రెచ్చిపోయాడు. నన్ను ఎవరు ఏమి చేయగలరు అనుకున్నాడు. నేనే గొప్పవాడిని అనుకున్నాడు. నేను ఏమి చేసినా పర్వాలేదు అనుకున్నాడు. నా ఇష్టం అనుకున్నాడు. అలా భగవానుడిని దూషిస్తూ తప్పు చేస్తూ తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నాడు. అలా 99 తప్పుల వరకు భగవానుడు ఊరుకున్నాడు, సహించాడు. ఇది శిశుపాలుడు గ్రహించలేదు. అలా 100వ తప్పు కూడా చేశాడు. ఇక భగవానుడు ఊరుకోలేదు. ఇచ్చిన అవకాశం శిశుపాలుడు సద్వినియోగం చేసుకోలేదు. వాడికి బుద్ధి చెప్పడానికి, వాడు తప్పు వాడు తెలియజేయటానికి వెంటనే శిక్షించాడు. వాడి శిరస్సు ఖండించాడు. భగవానుడు 100 తప్పుల వరకు ఊరుకున్నాడు అంటే అవకాశం ఇచ్చాడు అని అర్థం. అంటే అప్పటి వరకు వాడికి పాపం పండలేదు.
పండిన పాపం పండలేదు అని అర్థం. ఎవరైనా పాపకర్మలు కొంతవరకే కొంతకాలమే చేయగలరు. ఎంతవరకు అంటే పాపం పండేంత వరకు చేయగలరు. పాపం పండితే ఈ సృష్టిలో వారు ఎవరైనా ఎంత గొప్పవారైనా, వారు ధనవంతులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎంత ఉన్నత స్థితిలో ఉన్నవారైనా కూడా శిక్ష అనుభవించవలసిందే, శిక్షకు పాత్రలు కావాల్సిందే, అంటే కష్టాల పాలు కావాల్సిందే. ఇదే ఈ సన్నివేశం యొక్క అంతరార్థము, సందేశం కూడా. చూడండి, చాలామంది తన బలం చూసుకొని, బలం అంటే శారీరక బలమైనా కావచ్చు, ధన బలమైనా కావచ్చు, అధికార బలమైనా కావచ్చు, పదవీ బలమైనా కావచ్చు, తెలివిలో బలమైనా కావచ్చు, ఇది చూసుకొని గర్వంతో అహంకారంతో తమ కింది వారిని వేధించిన, మోసగించిన, బాధించిన, తన క్రింది జీవులను అంటే జంతువులను హింసించిన, చంపిన, చంటి అంటే వాటి మాంసాన్ని భక్షించిన, అంటే ఆ సృష్టి ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించిన వారంతా సృష్టి ధర్మం ప్రకారం శిక్షింపబడతారు, అంటే కష్టాల పాలవుతారు. కానీ మనం గమనిస్తే అలా ప్రవర్తించే వారికి మొదట్లో ఏమీ జరగదు. వారు హింసలు చేసినా, ఎన్ని పాపాలు చేసినా కూడా ఏమీ అవదు. దానితో వారు మరీ విర్రవీగిపోతారు, మరీ రెచ్చిపోతారు. దానికి కారణం వారి సృష్టి ధర్మ సూక్ష్మాల గురించి అవగాహన లేకపోవటమే కారణం. వారికి తాము ఈ సృష్టిలో ఉన్నామన్న అవగాహన ఉండదు. ఎంతసేపు తన బలం ఉంది కాబట్టి తాము ఏమి చేసినా చెల్లుతుంది అని ఎలా ప్రవర్తించినా ఏం చేయగలరు అని శిశుబాలుల అహంకారంతో భావంతో ఉంటారు. చూడండి, ఒక కోడిని తిన్న వారికి కష్టం వస్తుందా అంటే రాదు. 10 కోళ్ళు తిన్నా రాదు, 50 కోళ్ళు తిన్నా రాదు, 99 కోళ్ళు తిన్నా రాదు. అలా తింటూ ఏమంటారు అంటే, తింటే ఏమవుతుంది, కావాలంటే ఇంకా తింటాను అంటారు. అలా తినగా తినగా పాపం పండగానే శిక్ష పడుతుంది. అంటే ఏ యాక్సిడెంటో అవుతుంది, కాలో చెయ్యో విరుగుతాయి, ఏ రోగమో వస్తుంది, ఏ మంటల్లోనో కాలుతారు. అప్పుడు వారు ఏడ్చినా ప్రయోజనం ఉండదు. అందుకే చూడండి, చాలామందికి వృద్ధాప్యంలోనే ఎక్కువ కష్టాలు వస్తాయి, అంటే రోగాలు వస్తాయి, భరించలేని రోగాలు వస్తాయి. కారణం వారు యవ్వనంలో ఏమీ ఆలోచించకుండా యవ్వన గర్వంతో చేసిన పాపాలే ముసలి వయసులో పండుతాయి, కష్టాలు వస్తాయి. ముసలి వయసులో కష్టాలు అనుభవించటం కారణం అదే.
మరి యవ్వనంలో పాపాలు చేసినప్పుడు కష్టాలు ఎందుకు రావు అంటే వారి పాపం పండలేదు కనుక. అందుచేత ఈ సన్నివేశంలో అంతరార్థం ఏమిటంటే పాపం చేయగానే కష్టం రాదు, పాపం పండితేనే కష్టం వస్తుంది, లేదా రోగం వస్తుంది, సమస్యలు వస్తాయి. ఈ సన్నివేశంలో 100 తప్పులు అని చెప్పబడింది, కానీ అక్కడ 100 తప్పులు చేస్తేనే అని అర్థం కాదు. పాపం పండితే ఈ సృష్టి ధర్మ సూక్ష్మాల ప్రకారం ఆధారపడి ఉంటుంది. ఎన్ని తప్పులు చేస్తే ఎప్పుడు శిక్ష పడుతుంది, ఎన్ని కోళ్ళు తింటే ఎప్పుడు రోగం వస్తుంది అన్నది సృష్టి ధర్మాన్ని బట్టి అనుసరించి ఉంటుంది. కానీ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, శిక్ష పడాలి అంటే పాపం పండాల్సిందే. పురాణాలలో కూడా ఈ విషయాన్ని చూస్తూనే ఉంటాం. రాక్షసులతో యుద్ధం చేసినప్పుడు దేవతలు ఓడిపోతే ఆ దేవతలంతా విష్ణుమూర్తిని మొరపెట్టుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి కొంచెం ఓపిక పట్టండి, వాడి పాపం పండనివ్వండి అంటాడు. అందుకే అలాగే బుద్ధుడు కూడా చెబుతాడు, పాపం పండే వరకు మానవులు సుఖభ్రాంతి ఉంటుంది. మానవుడు పాపం పండగానే కష్టం వచ్చినప్పుడు ఎంత దుర్భరమో, ఎంత బాధాకరమో, ఎంత నరకమో. అందుచేత విషయం ముందుగానే తెలుసుకొని ప్రతి ఒక్కరూ పాపాలు చెయ్యకూడదు. అంటే హింస చెయ్యకూడదు, హింసకు కారమైన మాంసం తినకూడదు. పాపం చేస్తే కష్టం రాదు, పాపం పండితేనే కష్టం వస్తుంది అని తెలుసుకోవాలి. పాపం చేసిన కష్టం రాలేదు అంటే అది పాపం కాదని అనుకోకండి. భాగవతంలో శిశుపాలుని సన్నివేశం ద్వారా అర్థం చేసుకున్నాము. కృష్ణుడు బాల్యశేషుడు పేదవాడైన కుచేలుడు మర్యాద చేయటమే ఈ సన్నివేశం యొక్క అతి సామాన్యమైన ఆహారం అటుకులు ఇష్టంతో అడిగించాడు కృష్ణుడు. గౌరవించాలని తెలియజెప్పడం గౌరవం. ఎంతటి గొప్పవారైనా సరే పేదలను సామాన్యులను గౌరవించాలని ఈ సన్నివేశం యొక్క అంతరార్థం. అంటే సామాన్యులను తక్కువగా చూడటం, కించపరచడం, అవమానించడం చేయకూడదు. ధనముందని అధికారం ఉందని గొప్పగా భావించడం, గొప్పగా చూడటం చేయకూడదు. అందరూ ఒక్కటే, అందరూ సమానమే అని తెలుసుకోవాలి. అలాగే ప్రవర్తించాలి. అందుచేత ఉందని అహంకరించకండి, భగవంతునికి అందరూ సమానమే అని తెలుసుకోండి. ఇలా మనం ఆలోచిస్తే ప్రతి సన్నివేశం భాగవత సందేశాత్మకమైన సన్నివేశాలే వ్యాస మహర్షి మనకు అందించడం జరిగింది.
ప్రతిరోజు శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయాలి, స్వాధ్యాయం చేయాలి, సాంగత్యం చేయాలి. ఈ అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు గురువులకు, సరితా మేడం గారికి నా ధన్యవాదాలు. Thank you madam, thank you, thank you madam.
Thank you madam, thank you so much madam. For you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానం అందించడం మా నాగమల్లేశ్వరమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం masters. Thank you madam.